మధ్యలో డాక్టర్ సుంకరి జనార్దన్ గౌడ్ గారు వచ్చారు. మన ఈ స్టోర్ని చూడటానికి వచ్చారు. ఆయన కూడా ఈ స్టోర్ గురించి చెప్తారు.
నీరా కేఫ్ అనేది ఈ మన తెలంగాణ స్టేట్లో గత సంవత్సరం కింద ప్రారంభించడం జరిగింది. అయితే నీరా కేఫ్ అనేది చాలామంది ఏమనుకుంటారంటే దీని ఆల్కహాల్ ఉంటుంది, ఇది ఏదైతే ఇంజూరియస్ టు హెల్త్ అని కానీ ఆల్కహాల్ తాగడం ఇది కాబట్టి ఇంజూరియస్ కాబట్టి ఇది అనే అపోహ ఉంది. దాంట్లో క్లియర్గా ఆల్కహాల్ అనేది 0% అని చెప్తూ అక్కడ నీరా కేఫ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మన స్టేట్లో చాలామంది ఎవరైతే నీరా కేఫ్కి విజిట్ చేసిన వాళ్ళు చాలామంది దాని ఉన్న పోషక విలువలు చూసి చాలామంది దాన్ని తాగుతూ ఉన్నారు. అదేవిధంగా నీరాతో పాటు ఏదైతే తాటి ఈత ఫామ్ హౌస్ అని ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విశిష్టత ఏంటంటే ఫామ్ హౌస్ ద్వారా వచ్చే ఈత చెట్లు, తాటి చెట్ల ద్వారా వచ్చే ఆకులు, లీవ్స్ ఏవైతే ఉంటాయో దాని ద్వారా ఈ రకరకాలైన ప్రోడక్ట్స్ తయారు చేయడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్స్లో ప్రధానంగా గృహాలకు సంబంధించి చాట కానీ, బాస్కెట్స్ కానీ, సాపలు కానీ, తర్వాత ఇంటికి గృహ అలంకరణ సంబంధించి ఉన్నాయి. తర్వాత దండలు తయారు చేయడం జరిగింది దీంతో. అదేవిధంగా కొన్ని ఏదైతే ఫ్లవర్ బొకేస్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఏదైతే న్యాచురల్గా చెట్ల ఆకుల ద్వారా వచ్చిన దాంతో తయారు చేసి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని ఇక్కడ ఇది వీరు తయారు చేయడంలో ఉన్నది. అయితే దీన్ని ఏదైతే న్యాచురల్గా చేస్తున్నారు కాబట్టి దీన్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. మనం ఏదైతే మల్టీనేషనల్ కంపెనీలు ఇస్తున్నటువంటి ప్లాస్టిక్ ఆధారిత వస్తువులు కాకుండా ఈ వీళ్ళకు చేయూతనిచ్చే విధంగా మనం ఈ ప్రోడక్ట్స్ వాడి వాళ్ళకు చేయూతనియ్యాలని చెప్పి కోరుతున్నాం.